Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
Nandyal జిల్లా ఎస్పీ గారిని కలిసిన బాధితుడు బుడగ జంగాల మహేష్ అలియాస్ బడి. ఈ రోజు అనగా ఇరవై ఒకటో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదవ తేదీన సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో నంద్యాల జిల్లా ఎస్పీ గారికి అర్జీ ఇచ్చి తనకు జరిగిన అన్యాయాన్ని ఎస్పీ సార్కి తెలియజేసి తర్వాత మీడియా సమావేశంలో మాట్లాడారు. నా పేరు బుడగ జంగాల మహేష్, నాకు ఐదు మంది సంతానం ఉన్నారు. మాది డోను పట్టణం ప్రభాకర్ రెడ్డి నగర్ బుడగ జంగాల కాలనీ. నన్ను నమ్మించి సిటీ ఏజెంట్ గా పెట్టి మోసం చేశారు. డోన్ పట్టణానికి చెందిన బీసీ కులానికి చెందిన అన్నదమ్ములు సురేష్ గౌడ్, రమణ గౌడ్ కలిసి ముప్పై ఆరు లక్షలు నన్ను నట్టేటన ముంచేశారు. నాకు రావాల్సిన డబ్బులు ఎన్నోసార్లు అడగగా ఇస్తాము అంటూ వాయిదాలు వేసుకుంటూ దాదాపు నాలుగు సంవత్సరాలు గడిచినా అడగగా బుడగ జంగాల నా కొడుకల్లారా నీకు ఎన్నిసార్లు చెప్పాలి నా కొడుక అంటూ నీకు ఒక రూపాయి కూడా కట్టము, నీకు ఇష్టం వచ్చిన చోట చెప్పుకో అని నానా దుర్భాషలాడుతూ దౌర్జన్యానికి దిగారు. ఈ విషయాన్ని ఎస్పీ గారికి తెలియజేశాను. మీడియా ముందు వాపోయాడు.
మండలం డోన్ తాలూకా కాపరస్తుడైన బుడగ జంగాల మహేష్ అలియాస్ నన్ను బడి అని అంటారు. కొంతమంది మా బేడ బుడగ జంగాలంతా కలిసి ఒక గ్రూప్ చీటుగా ఏడ్చుకొని మా మా బుడగ జంగాల కాలనీలో, మాది ప్రభాకర్ రెడ్డి నగరు, బుడగ జంగాల కాలనీ, డోను, నంద్యాల డిస్టిక్ మాది. నేను మా వ్యాపారస్తులు మేము చిన్నగా చిరు వ్యాపారం చేసుకునే వాళ్ళము. సామాన్లు, బిందెలు, అట్లా స్టీల్ సామాన్లు అమ్ముకొని బతుకుతుంటే అంతా వ్యాపారస్తులు గ్రూప్ సభ్యులుగా చీటీలు వేసుకొని, గ్రూప్ ఏజెంట్లు కాకుండా గ్రూప్ సభ్యత్వం అంతా చీటీలు నడుపుకుంటూ జరుగుతుంటే వాళ్ళంతా వచ్చి కొంతమంది మా వాళ్ళ వరకు బాగా నడిచినాయి. ఒక పది సంవత్సరాల నుంచి ఇదే తరహాతో ఒక రెండు లక్షలు, రెండు లక్షల యాభై వేలు చీటీలు నడుపుకుంటూ చిన్న చిన్నగా యాదో జీవనాధారం చేసుకొని వ్యాపారం డబ్బులు వస్తాయనే చీటీల ప్రకారం నంబర్లు తగిలితే అతనికి పూర్తి చీటీ ఎత్తిచ్చి, నువ్వు ఇట్లా సరుకు తెచ్చుకొని ఇట్లా అమ్ముకో, ఇట్లా ఉండు, ఇట్లా అని మేము జీవనం చేస్తుంటే ఆ డోన్లో అన్న మేము కూడా కొంత కిరాణం షాపు అని డోన్లో గౌడ్స్ అనే వాళ్ళు నాకు పరిచయం అయ్యి, అన్న మేము కూడా బిజినెస్ చేసేది, మేము కూడా కూల్ డ్రింక్స్, సిమెంట్, ఇటుక పిల్ల బట్టీలకు సంబంధించి అన్ని బిజినెస్లు చేస్తామన్నా, మమ్మల్ని కూడా కలుపుకొని గౌడ్స్ వాళ్ళు కలుసుకొని సురేష్ గౌడు, రమణ గౌడ్ అనే వ్యక్తులు ఇద్దరు పోయి నా దగ్గర చీటీలన్నీ ఎత్తుకొని పోయి ఒక మూడు సంవత్సరాలుగా బాగా కట్టి డబ్బులు తర్వాత నేను మళ్ళా రాంగ రాంగ అట్లే నాకు బాగా పరిచయం బాగా పెంచి మళ్ళా డబ్బులు ఇప్పుడు అడిగేకపోతే రేపు ఇస్తా, ఎల్లుండ ఇస్తా, అదిగో ఇదిగో అని నాలుగు సంవత్సరాలు లేటుగా చేసి ఇప్పుడు పోయి అడిగితే ఏ నువ్వు ఏడ దిక్కున్న దగ్గర చెప్పుకో, నువ్వు ఏమన్నా చేసుకో, నీకైతే డబ్బులు అయితే ఇవ్వడం జరగదు, మాకు మేము గౌడ్సు మాదే మొత్తం అని వాళ్ళు చెప్తున్నారు, నువ్వు ఎక్కడన్నా పోయి చెప్పుకో అంటే నేను నంద్యాల జిల్లా ఎస్పీ కార్యాలయం నందు ఈ మా టీవీ వాళ్ళకి, ఈ టీవీ వాళ్ళకి, అందరికీ టీవీ వాళ్ళకి చెప్పుకోవడం జరిగింది. నా బాధ నా బాధ నా నేను నా దగ్గర వేసిన వాళ్ళు సభ్యులందరూ కలిసి చీటీ వేసిన వాళ్ళు అందరికీ నా ఇల్లు మొత్తం తొంభై ఐదు లక్షలకి మొత్తం ఇల్లు స్థలాలు అమ్మి, నా కాడ ఒక ఫోర్ వీల్ బండి ఉంటే అది కూడా అమ్మేసి మొత్తం అమ్మి నేను ఇవ్వాల్సిన వాళ్ళకి డబ్బులు కట్టుకుంటూ కట్టుకుంటూ వచ్చిన ఇంకా ఐదారు మందికి ఇవ్వాలి. వాళ్ళు కూడా వచ్చి ఏం చేస్తున్నావు అంటే ఇప్పుడు రోడ్డు మీద చెత్త కాగితాలు ఏరుకొని బతుకుతున్నాం సార్, నన్ను కాపాడండి, పిల్లలు ఐదు మంది పిల్లలు సార్ రోడ్లో పడ్డారు అని ఎస్పీ సార్ దగ్గరకు వచ్చి ఈ మీడియా వాళ్ళతో మాట్లాడుతున్నాం సార్. ఐదు మంది పిల్లలు సార్, నాకు చదివించుకునే ఓపిక లేదు సార్, చదవకుండా అందరినీ పిల్లల్ని స్కూళ్ళు మానిపించేసి మొత్తం పెద్ద వయసు వచ్చిన పిల్లలు సార్, మొత్తం అన్నదమ్ములు అంతా ఉన్నారు, నాకు ఎవరు సాయం చేయలేదు సార్. నేను కొంతమంది వాళ్ళని పట్టుకొని ఎవరు పోయినా నిన్ను పొడుస్తాం నా కొడక చంపేస్తామని మీదకి వస్తున్నారు సార్. డబ్బులు అడిగే పోతే నీ కాడంటే నాకు ఇప్పుడు ఇచ్చే స్తోమత లేదు సార్ నా దగ్గర.
నంద్యాల జిల్లా మీడియా మిత్రులకు మా యొక్క నమస్కారాలు. మాది అనంతపురం డిస్టిక్, భారతీయ భీమసేన వ్యవస్థాపకులైనటువంటి జై భీమ్ రామాంజనేయులు, తర్వాత రాష్ట్ర అధ్యక్షులు సాకే ఓబ్లేసు. ఈరోజు నంద్యాల జిల్లా నందు జిల్లా ఎస్పీ గారిని కలవడం జరిగింది. విషయం ఏమనగా, డోన్ మండలం ప్రభాకర్ రెడ్డి నగరు బుడగ జంగాల కాలనీకి చెందినటువంటి మహేష్ అలియాస్ బడి అనే వ్యక్తి గత కొన్ని సంవత్సరాల క్రితం వారి కుటుంబ కుటుంబంలో వారి కుల కులంలో కొంతమంది వ్యక్తులను కలుపుకొని దాదాపు పది పదహైదు సంవత్సరాలు చీటీలు నడుపుకుంటూ కొద్దిగా జీవనాధారం కోసం వ్యాపారాలు చేసుకుంటూ తర్వాత తనకు తోచిన పని చేసుకుంటూ జీవనం సాఫీగా జరుగుతున్న క్రమంలో అక్కడే డోన్ మండలంలో స్థానికంగా ఉన్నటువంటి పట్టణంలో వాళ్ళు గౌడు కులానికి చెందిన వ్యక్తులు, తర్వాత కొంతమంది ఇంకా బీసీ వర్గానికి చెందిన వ్యక్తులు, మన సురేష్ గౌడు, రమణ గౌడు అనే అన్నదమ్ములు ఈ చదువురాని నిరుపేద వర్గాలకు చెందినటువంటి బుడగ జంగాల వారిని నమ్మించి మోసం చేసి దాదాపు ఇరవై ఐదు చీటీలలో భాగం కలుసుకొని ఆ చీటీల భాగంలో మొత్తం మొత్తాన్ని రెండు మూడు చీటీలు జరిగితేనే ఆ చీటీలన్నీ ఎత్తేసి పెద్ద మొత్తంలో యాభై ఐదు లక్షల దాకా ఎత్తుకున్న తర్వాత దా రికవరీగా పద్నాలుగు లక్షల చీటీలు కట్టేసి మరి ముప్పై ఆరు లక్షల దాకా ఆ బాధితుని కుటుంబానికి వారు ఎగ్గొట్టడం జరుగుతుంది. ఆ ఎగ్గొట్టడంలో దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి ఈ బాధితుడు పోయినప్పుడల్లా మేము ఇస్తాము, మేము కడతాము అని చెప్పి నమ్మపలికి ఈ రోజు నిన్నటి దినమున వాళ్ళ కమిటీ సభ్యులు వెళ్ళగా ఆ కమిటీ సభ్యులు ఆ సిటీ గ్రూప్ సభ్యులు అందరూ కలిసి వెళ్ళ అడగగా ఆ బీసీ గౌడ్ అనేవాళ్ళు కులం తక్కువ నాయలా, బీసీ బడగ జంగాల నాయలా అని చెప్పి చెప్పుకోలేని విధంగా ఆ వ్యక్తిని ఆ కుటుంబాన్ని మాట్లాడడం జరిగింది. ఇంకా మిగతా సభ్యులకి మిగతా కులాల సభ్యులకి ఇతని సొంత ఆస్తి ఎవరిదైతే మహేష్ సొంత ఆస్తి తర్వాత ఏదైతే వాహనాలు ఉన్నాయో అవన్నీ దాదాపు డెబ్బై ఐదు లక్షల చిల్లర అమ్మేసి తర్వాత మిగతా ముప్పై ముప్పై ఐదు లక్షలు అప్పు చేసి ఆ పేదలకి అక్కడ ఉన్నటువంటి సభ్యులకి కట్టి ఆయన స్వరం కోల్పోయిన తర్వాత కూడా ఈ రోజు నిన్నటి దినం పోయి బీసీ కులానికి చెందిన వ్యక్తిని అడిగితే ఆయన ఒప్పుకోకపోవడం చాలా బాధాకరం. ఈ బీసీ అన్నదమ్ములు ఇద్దరు ముప్పై ఆరు లక్షల రూపాయలు ఎగనాం పెట్టి అక్కడే ఉన్నటువంటి స్థానికంగా పిల్లలు సిమెంట్ పిల్లలు ఏవైతే ఉన్నాయో నిర్మాణమైనటువంటి పిల్లలు సిమెంట్ బ్రిడ్జ్ నడపడం జరుగుతుంది, కిరాణా అంగడి జరపడం జరుగుతుంది. అలాగే డౌన్ పట్టణంలో దాదాపు యాభై లక్షల ఇండ్లు కూడా ఉందంట. ఆ ఇండ్లు అవన్నీ కూడా ఈయన పెట్టిన భిక్షే, ఈయన మోసం చేసి ఈయనకి దాదాపు యాభై అరవై లక్షల దాకా ఈయన అభివృద్ధి చేస్తే ఈ రోజు ముప్పై ఆరు లక్షలు ఆ మోసపూరిత అన్నదమ్ములు మోసం చేశారు. కావున ఈ రోజు జిల్లా ఎస్పీ గారికి నంద్యాల దగ్గరికి వచ్చి మేము ఎస్పీ గారి సార్కి మా బాధలు తర్వాత బాధితుడి బాధలు విన్నవించుకోవడం జరిగినది. ఈ విషయాన్ని ఎస్పీ సార్ గారు స్థానికంగా ఉన్నటువంటి సిఐ గారికి రెఫర్ చేసినారు. అక్కడ పోయి మేము సిఐ గారి కూడా ఈ విషయాన్ని క్షుణ్ణంగా వివరిస్తాము. తర్వాత ఆ ఎట్లయినా కానీ ఈ మోసపూరిత ఉన్నటువంటి అన్నదమ్ములు గౌడు సమాజానికి చెందినటువంటి అన్నదమ్ములు సురేష్ కానీ తర్వాత రమణ గౌడ్ కానీ ఏ విధంగా అయినా కానీ మాట్లాడి ఈ నిరుపేద కుటుంబం ఆత్మహత్య చేసుకునే పరిస్థితిలో ఉంది. కాబట్టి ఆ కుటుంబానికి సాయం చేయాలని చెప్పేసి పోలీసు వారికి ఈ మీడియా ద్వారాగా మేము.
నంద్యాల జిల్లాకి ఎస్పీ ఆఫీస్కి రావడం జరిగింది. నిన్నటి రోజు సురేష్ గౌడు అనే వ్యక్తికి ఇతను ఏజెంట్గా చీటీలు వేసి దాదాపు ఇరవై ఇరవై ఐదు చీటీలు అతను అన్నదమ్ములు ఇద్దరు కలిసి చీటీలు వేయడం జరిగింది. అందులోనే పదహైదు పది పదహైదు లక్షల రూపాయలు కట్టడం జరిగింది. ఇంకా ముప్పై ఆరు లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాల. డబ్బులు అడిగేకపోతే మీకు
మీకు ఎవరికన్నా దిక్కొచ్చిన వాళ్ళకి చెప్పుకోపోండి, మీడియా వాళ్ళకన్నా చెప్పుకోండి, పోలీసు వాళ్ళకన్నా చెప్పుకోపోండి అని చెప్పి వాళ్ళు చాలా గట్టిగా మాట్లాడి ఇతను కొట్టే కూడక వచ్చారు. మేము కానీ వచ్చి ఇది పద్ధతి కాదు, వాళ్ళు చీటీలు వేసి బుడుగు జంగాల వ్యక్తులకి వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని బతుకునే వాళ్ళు, వాళ్ళకి ఎంతెంత డబ్బులు కానీ ఏడన్నా పుట్టాలంటే పుట్టవు, చీటీలు వేసుకొని చిన్న వ్యాపారాలు చేసుకొని బతుకునే వాళ్ళకి మీరు మోసం చేసేది ఇది పద్ధతి కాదని చెప్పి మేము పోయి అడిగితే మమ్మల్ని కూడా మీరు కానీ ఏం చేసుకుంటారా చేసుకోపోండి, అని చెప్పి మమ్మల్ని కూడా వచ్చి బెదిరించే కూడా వచ్చినారు. దానివల్ల మేము స్పందనకి రావడం జరిగింది. ఎస్పీ దగ్గరికి వచ్చి, ఎస్పీ సార్ దగ్గరికి వచ్చి మేము ఆయనకి సపోర్ట్గా వచ్చి ఆయన డబ్బులు ఇప్పించేంత వరకు మేము వదలమని చెప్పి ఈ మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాము. అందరికీ జై భీమ్.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.